Husband, HUSBAND. దీన్ని వివరంగా దేవుని వాక్యానుసారంగా మరి విస్తరణ రూపంలో చెప్పాలని మేము ముందు నిలబడిన దేవుని బిడ్డారా. మరి హస్బెండ్లో మొట్టమొదటి అక్షరం హెచ్. హెచ్ అంటే హార్ట్లీ లవింగ్. ఇందాక దైవజనులు చెప్పారు ఈ విషయం గురించి. హార్ట్లీ లవింగ్ అంటే హృదయపూర్వకంగా ప్రేమించడం. భార్యను హృదయపూర్వకంగా ప్రేమించాలి భర్త అనేవాడు. ఏదో పెళ్ళైన కొత్తలో 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు యవన జీవితం గడిచిపోయే వరకు, ఆ తర్వాత పిల్లలు అయ్యేంత వరకు కాదండి ప్రేమ. హృదయపూర్వకంగా జీవితాంతం ప్రేమించాలి. ఆమె మరి నీతో ఉన్నంత వరకు ఆమెను ప్రేమించాలని దేవుడు కోరుతున్నాడు. ఈ ప్రేమలో మార్పు ఉండకూడదని దేవుడి దినాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. చూడండి, మరి ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 25 నుంచి 27 వచనాలు, మీరు రెఫరెన్స్ ఏమి కూడా తీయొద్దండి. ఆ వచనాల్లో రాయబడింది, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి, సంఘమును ప్రేమించినట్టుగా, క్రీస్తు సంఘమును ప్రేమించినట్టుగా భర్త భార్యను ప్రేమించాలి. పరిపూర్ణమైన ప్రేమ. యేసుప్రభు ఏ విధంగా ప్రేమించినాడు సంఘాన్ని? పరిపూర్ణంగా ప్రేమించాడు, ప్రాణం పెట్టినంతగా ప్రేమించాడు. భర్తలు కూడా భార్యలను ప్రాణం పెట్టినంతగా ప్రేమించాలని దేవుడు కోరుతున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని తర్వాత నీ భార్యకు మొదటి స్థానం ఇవ్వాలి. ఈ ప్రేమ పరిస్థితులను బట్టి మారిపోకూడదు, బయటి వ్యక్తులను బట్టి మారిపోకూడదు, సమస్యలను బట్టి మారిపోకూడదు. వేటిని బట్టి నీ భార్య పైన ఉన్నటువంటి ప్రేమ మారిపోకూడదని దేవుడి దినాన తెలియజేస్తున్నాడు. హార్ట్లీ లవింగ్, నువ్వు హార్ట్లీ లవింగ్ హస్బెండ్గా ఉండాలి అని దేవుడి దినాన తెలియజేస్తున్నాడు. హృదయపూర్వకంగా మనస్సుతో నీ భార్యను ప్రేమించాలి. పై పై ప్రేమ కాదు దేవుని బిడ్డలారా, ఏదో కోరి ప్రేమ కాదు, పరిపూర్ణమైనటువంటి ప్రేమ మరి దేవుడు మరి చూపాలని కోరుతా ఉన్నాడు. రెండవదిగా యు, హస్బెండ్లో రెండవ అక్షరం యు. యు అంటే అండర్స్టాండింగ్, అర్థం చేసుకోగలగాలి. నీ భార్యను నువ్వు అర్థం చేసుకోగలగాలని దేవుడు తెలియజేస్తున్నాడు. కొన్ని పరిస్థితులను బట్టి భార్యను అర్థం చేసుకోలేకపోతుంటారు కొంతమంది భర్తలు.
చూడండి, దేవుని యొక్క వాక్యం ఇందాకనే విన్నారు. బలహీనమైన ఘటమని ఎరిగి, అంటే నువ్వు ఎరగాలి, తెలుసుకోవాలి, ఆమె అర్థం చేసుకోవాలి. ఆమె బలహీనరాలని, చాలా ఆమె అన్ని విషయాల్లో బలహీనతలో ఉంటుందని, శారీరకంగా బలహీనరాలే, కొంత మరి ఆత్మీయంగా కూడా బలహీనరాలని గ్రహించి అర్థం చేసుకొని ఆమెతో సంసారం చేయాలి. ఇప్పుడు భర్త అర్థం చేసుకోకపోతే భార్యని ఎవరు అర్థం చేసుకుంటారు దేవుని బిడ్డలారా? ఎవరు చేసుకోలేరు ఈ లోకంలో. నేను నమ్ముకొని వచ్చింది కాబట్టి నువ్వు మాత్రమే అర్థం చేసుకోగలవు. నీ తల్లి అర్థం చేసుకోలేదు, నీ తండ్రి అర్థం చేసుకోలేరు. ఏక శరీరంగా చేయబడినటువంటి నువ్వే భార్యను అర్థం చేసుకోవాలి. అండర్స్టాండింగ్ పర్సన్గా నువ్వు ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఒక ఉదాహరణ చెప్తాను చివరిలో. తర్వాత ఎస్, హస్బెండ్లో మూడవ అక్షరం ఎస్, సాక్రిఫైసింగ్. నీలో సాక్రిఫైస్ ఉండాలి, త్యాగం ఉండాలి. భార్య కొరకు నువ్వు కొన్ని త్యాగం చేయాలి. భార్య కొరకు నీ ఫ్రెండ్స్ను త్యాగం చేయాలి. లోక సంబంధమైన ఫ్రెండ్స్ ఉంటారు కదా, నిన్ను నమ్ముకుని వచ్చినటువంటి భార్యతో గడపకుండా నువ్వు ఫ్రెండ్స్తో గడిపితే నీ భార్య సంతోషపడుతుందా? భార్యను సంతోషపెట్టడానికి నువ్వు లోకంలో అనేటువంటి దురలవాట్లు, నీకు పూర్వపు ఉన్నటువంటి అలవాట్లు, పూర్వం ఉన్నటువంటి స్నేహితులు, పూర్వం ఉన్నటువంటి ప్రతిదీ కూడా నువ్వు త్యాగం చేసి ఆమెతో జీవించాలి దేవుని బిడ్డలారా. అది దేవుడు కోరుతూ ఉన్నాడు. త్యాగపూరితమైనటువంటి భర్తగా నీవు ఉండాలి. అందుకే త్యాగం చేయడం గురించి మరి ఎఫెసీలకు రాసిన పత్రికలో 5వ అధ్యాయం 27వ వచనం ఉన్నది, తన్ను తాను అప్పగించుకోనేను. అప్పగించుకోవడం అంటే ఏంటండి? త్యాగం చేయడం. క్రీస్తు తన్ను తాను అప్పగించుకున్నాడు సంఘం కొరకు, మనుషుల కొరకు. కాబట్టి నీవు అంటే నీ భార్యకు అప్పగించుకోవాలని కాదు, కానీ దేవుని బిడ్డారా, భార్య కొరకు కొన్ని నువ్వు త్యాగం చేస్తే ఆమెకు అప్పగించుకున్నట్టే. మరి నాలుగవ అక్షరం బి అండి. హస్బెండ్లో నాలుగవ అక్షరం బి. బి అంటే బ్యాలెన్స్డ్. బ్యాలెన్స్డ్ హస్బెండ్గా ఉండాలి నువ్వు. బ్యాలెన్స్డ్ అంటే సమతుల్యం. ఒక యజమానిగా నువ్వేం చేయాలంటే, నువ్వు ఎంత కష్టం చేస్తున్నావు, నీకు ఎంత వస్తుంది, నువ్వు ఎంత ఖర్చు చేస్తున్నావు, బ్యాలెన్స్ చేసుకోవాలి. కొంతమంది చూడండి, వాళ్ళకు వచ్చే కష్టం కొంచెము, వాళ్ళ ఖర్చులు ఎక్కువ చేస్తూ ఉంటారు. బ్యాలెన్స్ చేసుకోవాలి దేవుని బిడ్డలారా. నీకు ఏదైనా అప్పు ఉందా? నా కష్టంతో ఈ అప్పు తీర్చగలుగుతానా నేను? ఒకసారి సరి చూసుకోవాలి, సమతుల్యం చేసుకోవాలి.
ఈ కష్టార్జితం విషయంలో బ్యాలెన్స్ చూసుకోవాలి. ఆ తర్వాత కుటుంబంలో నీ తల్లి ఉంటుంది, భార్య ఉంటుంది, ఇద్దరిని నువ్వు బ్యాలెన్స్ చేయగలగాలి జ్ఞానముతో. అటు భార్యను బ్యాలెన్స్ చేయాలి, ఇటు తల్లిని బ్యాలెన్స్ చేయాలి, తండ్రిని బ్యాలెన్స్ చేయాలి. ఈ విధమైనటువంటి గుణాన్ని కలిగి ఉండాలి. అది నువ్వు వాక్య జ్ఞానం కలిగి ఉంటే ఇది చేయగలుగుతావు. వాక్య జ్ఞానం కలిగి ఉంటే చేయగలుగుతావు దేవుని బిడ్డలారా. తర్వాత మరి బి తర్వాత ఏ. ఏ దేవుని బిడ్డలారా, ఏ అంటే అబైడింగ్, ABIDING, abiding. Abiding అంటే కట్టుబడి ఉండడం, కట్టుబడి ఉండడం, నిలకడగా ఉండడం. ఏదైనా మాట ఇచ్చిన తర్వాత నువ్వు నిలకడగా ఉంటున్నావా లేదా? ప్రమాణం చేసిన తర్వాత నువ్వు నిలకడగా ఉంటున్నావా లేవా? భార్యతో ప్రమాణం చేసింటావు, ఇతరులను ఎవరిని ఒల్లక నీ భర్తగానే నేను ఉంటాను అని ప్రమాణం చేసింటావు పెళ్లి రోజు. నీ మనసు అటు ఇటు వెళ్ళిపోతుందా? భార్య కాకుండా నువ్వు అటు ఇటు మనసు పెట్టుకుంటున్నావేమో. కట్టుబడి ఉండే భర్తగా నువ్వు ఉండాలి, ప్రమాణాలకు కట్టుబడి ఉండాలి. ఆమోసు గ్రంథంలో ఒక మాట అంటాడు భక్తుడు. ఆమోసు గ్రంథం 2వ అధ్యాయం 14వ వచనంలో, ఆమె నీ నిబంధనకు పాత్రురాలు కదా, నువ్వు నిబంధన చేసావు కదా ఆమెతో, నేను నీకే కట్టుబడి ఉంటాను, నీ భర్తగానే ఉంటాను, అటు ఇటు వెళ్ళను నేను, ఇతరులను ఎవరిని వల్లను నేను అని నీ ప్రమాణం చేసింటావు కదా, ఆ ప్రమాణాలను మీరి నువ్వు పక్కకు వెళ్ళకూడదని దేవుడి దినాన తెలియజేస్తున్నాడు దేవుని బిడ్డలారా. తర్వాత ఎన్నో అక్షరం ఇది? 6వ అక్షరం ఎన్ అండి. ఎన్ హస్బెండ్లో 6వ అక్షరం ఎన్. ఎన్ అంటే నోబుల్. నోబుల్ అంటే మంచి పేరు, కీర్తి, కీర్తి కలిగి ఉండడం. నీకు మంచి పేరుందా? నీ భార్య దగ్గర మంచి పేరుందా? ఇంట్లో మంచి పేరుందా? నువ్వు బయట మంచోనివి, ఇంట్లో మంచి పేరుందా లేదా? ఇంతకు ఒక భర్తగా నీకు ఒకసారి ఆలోచన చేసుకో. సామెతల గ్రంథాలు 31వ అధ్యాయంలో 23వ వచనంలో, ఆమె పెనిమిటి దేశ పెద్దలతో కూడా కూర్చుండును, గవిని యొద్ద పేరుకొనిన వాడై ఉండునట్ట. పేరు, మంచి పేరు, మంచి పేరు కలిగిన వాడవై నువ్వు ఉన్నావా లేదా? నువ్వు బయట అందరూ నేను శభాష్ అనొచ్చు, మంచోడు అనొచ్చు, చాలా ఉత్తముడు అనొచ్చు. నీ ఇంట్లో నీకు ఒక భర్తగా మంచి పేరు ఉండాలి. దేవుని బిడ్డలారా, అది కోరుతా ఉన్నాడు. నీ భార్య చెప్పాలి నీ గురించి, నా భర్త చాలా మంచివాడు, మంచివాడు నా భర్త అని చెప్పగలగాలి. నోబుల్ అంటే కీర్తి, మంచి పేరు. చివరిగా దేవుని బిడ్డలారా, డి అంటే డివినిటీ. డి అంటే డివినిటీ. డివినిటీ అంటే దైవత్వం. దైవత్వం నీలో ఉందా? రక్షణ పొందినటువంటి బిడ్డ. పురుషుడు దేవుని పోలికయు మహిమయు కలిగిన వాడై ఉండును అని వాక్యంలో ఉంది. దైవత్వం నీలో ఉందా? దేవుని పోలిక నీవు, దేవుని మహిమ నీవు, దైవత్వం నీలో ఉండాలి. ప్రతి పరిస్థితిని నువ్వు దేవుని మనస్సుతో చూడాలా. ఏదైనా సమస్య వచ్చిందా, ఏదైనా తగాద వచ్చిందా, దేవుని మనస్సును కలిగి ఉండి నువ్వు చూడాలి. కొంతమంది దేవుని మనసు రాదు. ఇంకా భార్యతో ఏదైనా గొడవ పడినప్పుడు, ఇంట్లో ఏదైనా సమస్య వచ్చినప్పుడు లోక సంబంధంగా ఆలోచన చేస్తావు, లోక సంబంధమైన వ్యక్తిగా ఆలోచన చేస్తున్నావు. కానీ నువ్వు దేవుని మనస్సుతో ఒక దైవత్వం కలిగినటువంటి వ్యక్తిగా ఆలోచన చేయాలని దేవుడి దినాన కోరుతా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 7వ వచనంలో ఉంది, పురుషుడు దేవుని మహిమయు దేవుని పోలికయై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, భర్తగా మరి ఈ లక్షణాలన్నీ కూడా కలిగి ఉండాలి. Heartly loving, understand, sacrificing, balanced, abiding, noble, divinity. నేను అంటే దైవజనులుగా మేము ఆ కుటుంబాన్ని దర్శించాం. దేవుని బిడ్డలారా, దర్శించినప్పుడు భార్యాభర్తలు ఇద్దరి మధ్య గొడవలు ఉన్నాయి. ఆమె అంటుంది, నా భర్త నన్ను ప్రేమించడం లేదమ్మా, నా భర్త అంటే నాకు చాలా ఇష్టం, నా భర్త అంటే చాలా ప్రేమ నాకు, కానీ ఆయన నన్ను ప్రేమించడంలే, వేరే వాళ్ళని ప్రేమిస్తున్నాడు అని ఏడ్చింది. అంటే తన భర్త ప్రేమ అంతా తనకే కావాలి, వేరే వాళ్ళు దాన్ని పొందుకోకూడదు అని. నా భర్త అంటే చాలా ఇష్టం అమ్మా అని ఏడ్చింది ఆమె. ఏడ్చింది ఒకేసారి. ఏమ్మా ఏం జరిగింది? సరేలే ఆయన నిన్ను ప్రేమించలేదు, ఏ పరిస్థితిలో ప్రేమించలేదో ఒక మాట చెప్తావా అని అడిగిన. అడగాలి కదా కారణం. సరే అద్దె లేదు ఇద్దే లేదు ఏమన్నా చెప్తుందేమో అని. ఒకసారి ఆమె ఫోన్ చేసిందంట. ఫోన్ చేసినప్పుడు నేనున్న స్థలానికి నువ్వు రావాలి అని ఫోన్ చేసిందంట. ఫోన్ చేస్తే ఆయన రాలేదంట. ఆయన రాలేదంట. అంతే, నేను అంతగా కోరుకొని ఆయన ఇంటి దగ్గర ఉన్నారని నేనున్న స్థలానికి నువ్వు రా అని ఫోన్ చేస్తే ఆయన రాలేదు, ఆయన నన్ను ప్రేమించడం లేదు, ఆయన ఎక్కడికో వెళ్ళిపోయినాడు, వేరే ప్లేస్కి వెళ్ళిపోయినాడు, ఆయన నా దగ్గరికి రాలేదు. చూడండి అసలు ఆమెది ఎంత మనసు అంటే నేనైతే చాలా ఆశ్చర్యపోయాను. ఆ ప్రేమ షాడిస్ట్గా, ఆమె ఒక షాడిస్ట్గా మారిపోయింది భర్త ప్రేమను పొందుకోవడానికి.
ఆమె ఏడుస్తుంది, నా భర్త అంటే చాలా ఇష్టము, నాకు చాలా ఇష్టము, అమ్మ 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 నా భర్త నాకు కావాలంటుంది. అంటే చూడండి, నేను ఒకటే మాట అన్నా, నీ భర్తను నువ్వు ఎక్కువగా ప్రేమిస్తున్నావు, దేవుని కంటే ఎక్కువగా ప్రేమిస్తే నువ్వు నీ భర్త నీ నుంచి దూరం అయిపోతాడు. నువ్వు దేవుని ప్రేమించు పరిపూర్ణంగా, నీ భర్త నీ దగ్గరకు వచ్చి పడతాడు, అంతే. నీ భర్త నిన్ను ప్రేమిస్తాడని చెప్పాను. దేవుని బిడ్డలారా, మరి భార్య భర్త ప్రేమను ఎక్కువగా కోరుకుంటుంది అనడానికి ఇది ఒక నిదర్శనం. కాబట్టి భర్తలైనటువంటి వాళ్ళు భార్యలను పరిపూర్ణంగా హృదయపూర్వకంగా ప్రేమించాలి. ఇప్పుడు చెప్పిన లక్షణాలన్నీ కలిగి ఉండాలి. ఆ తర్వాత రెండవ పోర్షన్ ఏంటంటే పురుషుల యొక్క పోర్షన్ సన్, SON, sun అంటారు ఇంగ్లీష్లో. దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా సన్, మొదటి అక్షరం ఎస్ అండి. ఎస్ అంటే సపోర్టివ్. ఎస్ అంటే సపోర్టివ్ అంటే సపోర్ట్ చేయడం, మద్దతు, మద్దతు ఇవ్వడం. సన్ అంటే మద్దతు ఇవ్వాలంట. ఎవరికి మద్దతు ఇవ్వాలి కుమారుడు? ఎవరికి మద్దతు ఇవ్వాలండి? భార్యకు మద్దతు ఇవ్వాలి కొన్ని విషయాల్లో. కొన్ని విషయాల్లో తల్లి ఉందా, తల్లికి మద్దతు ఇవ్వాలి. ఒకవైపే మద్దతు ఇచ్చినాడు అనుకోండి, అక్కడ ఏమైపోతుంది? ఏమైపోతుంది? శత్రుత్వం అనేది పెరుగుతుంది దేవుని బిడ్డలారా. అలాగే ఈ లోక సంబంధంగా మద్దతు రెండు వైపులా నీకు ఉండాలి. ఆ తర్వాత ఆత్మీయ కుమారునిగా నువ్వు ఎవరికి సపోర్ట్ చేయాలి? ఎవరికి మద్దతు ఇవ్వాలి? ఒక ఆత్మీయ కుమారునిగా దేవునికి మద్దతు ఇవ్వాలి, సాతానుకు మద్దతు ఇవ్వకూడదు. దైవజనులకు మద్దతు ఇవ్వాలి, దైవజనులను సపోర్ట్ చేయాలి ఏ విషయంలోనైనా ఒక ఆత్మీయ కుమారునిగా దేవుడి దినాన్ని తెలియజేస్తున్నాడు. రెండవదిగా ఓ అనే అక్షరం ఒబీడియంట్. ఒబీడియంట్ అంటే విధేయత కలిగినటువంటి కుమారునిగా నీవు ఉండాలి. నీ తల్లిదండ్రులకు విధేయునిగా ఉండాలి, ఆత్మీయ తల్లిదండ్రులకు విధేయునిగా ఉండాలి, దేవునికి విధేయునిగా నీవు ఉండాలి. అందుకే మరి యేసుప్రభు గురించి ఒక మాట రాయబడింది, అన్ని విషయములలో ఆయన మరణము పొందినంతగా విధేయత చూపాడంట. తండ్రికి ఆయన విధేయత చూపినట్టుగా నువ్వు దేవునికి విధేయత చూపాలి. తల్లిదండ్రులు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించము. సన్మానించమంటే దండలు వేసి వస్త్రాలు ఇచ్చి అవి కాదు దేవుని బిడ్డలారా, తల్లిదండ్రుల మాటకు నువ్వు లోబడాలి అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు ఈ దినాన. చివరిగా ఎన్ అంటే నౌరిషింగ్ అంటారు. ఈ పదము చాలా తక్కువగా వింటాము. NOURISHING, nourishing అంటే పోషించడం. కుమారుడు అంటే పోషించాలి దేవుని బిడ్డలారా. కుమారుడు ఎవరెవరిని పోషించాలి?
తల్లిదండ్రులను పోషించాలి, భార్య పిల్లలను పోషించాలి, తన పైన ఆధారపడిన వాళ్ళని పోషించాలి. కుమారుడు తల్లిదండ్రులను పోషిస్తున్నాడా లేదా? ఈనాడు కుమారులంతా కూడా ఏం చేస్తున్నారంటే తల్లిదండ్రులను పక్కకు పెట్టేస్తున్నారు, పోషించడం లే, వాళ్ళ పెన్షన్తో వాళ్ళు పోషించబడుతున్నారు. కుమారునిగా నీ బాధ్యత నీ తల్లిదండ్రులను పోషణకి కొంచెం ఇవ్వాలి ఖచ్చితంగా. తల్లిదండ్రులను నువ్వు పోషించాలి, భార్య పిల్లల్ని పోషించాలి. నిజంగా ఈ మాటలన్నీ కూడా దేవుని, అందుకే క్రీస్తు సంఘమును పోషించి సంరక్షిస్తున్నాడు అని ఉంది వాక్యంలో. భార్య పిల్లల్ని పోషించకుండా తన యొక్క కష్టార్జితం అంతా తాగుడు ఖర్చు పెట్టే వాళ్ళు ఉంటున్నారు. తల్లిదండ్రులను పోషించకుండా, భార్య పిల్లలను పోషించకుండా. కుమారుడు అంటే పోషించాలి. దేవుని బిడ్డలారా, ఈ మాటలన్నీ కూడా ప్రభు మరి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడి ఆలోచనలు ఇచ్చాడు. ఎక్కడ ఇవి ఆలోచనలు తీసుకున్నవి కాదు, దేవుడిచ్చినటువంటి ఆలోచనలు మేము ముందుంచుతున్నాను. దేవుని బిడ్డలారా, ఒక భర్తగా, ఒక కుమారునిగా నీ బాధ్యతలు ప్రభు కృపను బట్టి వాక్యానుసారంగా నెరవేర్చి దేవుని ద్వారా ఆశీర్వాదం పొందుకోవాలని కోరుతూ ఉన్నాను. దేవుడి కొద్ది మాటలను ఇక్కడ చేరినటువంటి బిడ్డల హృదయాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్.